ఏపీలో పెన్షన్ల పండుగ ప్రారంభమైంది. ముఖ్యమంత్రి చంద్రబాబు ఎన్టీఆర్ భరోసా సామాజిక పింఛన్ల పంపిణీని ప్రారంభించారు. మంగళగిరిలోని పెనుమాకలో లబ్ధిదారు ఇంటికి వెళ్లి స్వయంగా తన చేతుల మీదుగా అందజేశారు. పెన్షన్ నాలుగు వేలతో పాటు ఏప్రిల్ నుంచి మూడు నెలల పెంపు మూడు వేల రూపాయలతో కలిపి మొత్తం ఏడు వేలు అందజేశారు. రాష్ట్ర వ్యాప్తంగా పెన్షన్ల పంపిణీ కొనసాగుతుంది. నియోజకవర్గాల్లో ఎమ్మెల్యేల చేతుల మీదుగా పెన్షన్లను అందిస్తున్నారు. తొలి రోజే వంద శాతం పంపిణీని పూర్తి చేయాలని ప్రభుత్వం లక్ష్యాన్ని నిర్దేశించుకుంది. ప్రణాళికలో భాగంగా ఒక్కొక్క సచివాలయ ఉద్యోగి యాభై మంది పింఛనుదారులకు పింఛను అందజేసేలా బాధ్యతలు అప్పగించారు. ఇక తొలి రోజు అందుకోలేని వారికి రెండవ రోజు వారి ఇళ్ల వద్దే గ్రామ, వార్డు సచివాలయాల సిబ్బంది పింఛను అందజేస్తారు. కడపలో ఎమ్మెల్యే మాధవిరెడ్డి ఇంటింటికి వెళ్లి పెన్షన్లు అందజేశారు. పాలకల్లులో పెన్షన్ పంపిణీ చేశారు మంత్రి నిమ్మల రామానాయుడు. ఓ దివ్యాంగునికి కాళ్లు కడిగి పదిహేను వేలు అందజేశారు మంత్రి. జగ్గయ్యపేటలో పింఛన్ పంపిణీ కార్యక్రమంలో సచివాలయం సెక్రటరీతో పాటు టీడీపీ నేతలు పాల్గొన్నారు. పులివెందులలోని వాసవి కాలనీలో పెన్షన్ల పంపిణీ కార్యక్రమంలో పాల్గొని లబ్ధిదారులకు పెన్షన్ నగదును పంపిణీ చేశారు ఎమ్మెల్సీ భూమిరెడ్డి.